నమస్కారం, JPNEWS కి స్వాగతం. కళారత్న అవార్డు గ్రహీత ఎక్స్ ఎమ్మెల్యే గేయదారు సృష్టికర్త డాక్టర్ వెలుగోటి భాస్కర్ సాయికృష్ణ యాచేంద్ర 67వ జన్మదిన వేడుకలు నెల్లూరు జిల్లా వెంకటగిరి అమ్మానాన్న వృద్ధాశ్రమంలో రాజా ప్యాలెస్ అభిమానులు ధనుంజయ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర 67వ జన్మదిన కానుకను ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న అమ్మల మధ్య కేక్ కట్ చేసి ఆనందోత్సవంలో మునిగారు అభిమానులు. అనంతరం ఆశ్రమంలోని అమ్మలకు స్వీట్లు, పండ్లు పంచారు ఆయన అభిమానులు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర అభిమానులు మాట్లాడుతూ డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర సేవలను కొనియాడారు.
కోటి భాస్కర సాయికృష్ణ యాచంద్ర గారి మధ్య, అదేవిధంగా రాజా గారి అభిమానుల మధ్య మరి ఈరోజు సాయంకాలం మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అన్నలు, పెద్దలందరూ కూడా, తమ్ముళ్ళందరూ కూడా హ్యాపీ బర్త్డే టు you. రాజా గారి 67వ జయంతి మరి కేక్ కట్ చేస్తున్నారు. ఫోటో తీయండి. తీసుకో, ఇటు కొట్టురా, లైటింగ్ ఇటున్నది సరిపోతులే. ముందు పో, క్లోజప్ పో, క్లోజప్ పోరా. రండి, అట్లా వెళ్ళి మీరు అన్నీ అట్లే ఉండండి, అట్లే ఉండండి.
ప్రజల ఆరాధ్య దైవం, దైవం సత్యం పలుకులకు నిలువెత్తు నిదర్శనం. తెలుగు తల్లి గర్వించదగ్గగా తెలుగు వెలుగు కోసం పరితపించే మహోన్నత వ్యక్తి. ప్రతి ఒక్కరిని, అందరినీ పేద ధనిక చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరినీ అభిమానంతో చేరదీసే ఉన్నత వ్యక్తిత్వం ఉన్న మహోన్నత వ్యక్తి. వెంకటగిరి అంటేనే రాజ సంస్థానం, వెంకటగిరి అంటేనే రాజకుటుంబం, వెంకటగిరి అంటేనే రాజాగారు. ఆ రాజ సంస్థానంలో జన్మించినటువంటి మన వెంకటగిరి రాజా కళారత్న అవార్డు గ్రహీత రాజాశ్రీ డాక్టర్ వెలుగోటి భాస్కర సాయి కృష్ణ యాచేంద్ర గారి 67వ జన్మదిన శుభ సందర్భంగా మన వెంకటగిరి పట్టణంలో ఈ అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో ఇక్కడ కేక్ కటింగ్, అదేవిధంగా ఉదయం మన కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానమైనటువంటి టెంపుల్లో అభిషేకాలు, పూజలు, అర్చన కార్యక్రమం చేయించడం జరిగింది. సాయికృష్ణ యాచేంద్ర గారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మన కోరుకుంటూ నేను ఆ భగవంతుని
ప్రోత్సహించడం కూడా జరిగింది. అలాగే వారు స్వయంగా కూడా పాడటం కూడా జరిగింది. ముఖ్యంగా వారు చేసినటువంటి కృషి ఏంటంటే పదరాగిని ట్రస్ట్ని ఏర్పాటు చేసి తెలుగు సాహిత్యంలో ఎందరో మహానుభావులు అంటే తాళ్ళపాక అన్నమాచార్య దగ్గర నుంచి ప్రతి ఒక్క కవులు రాసినటువంటి రచనలు మన భావితరాలకి తెలియని దగ్గర మరుగున పడిపోతే వాటి గురించి విశేషమైనటువంటి పరిశోధన చేసి వాటినంతా వెలుగులోకి తీసుకొని రావాలన్న ఉద్దేశంతోనే పదరాగిని ట్రస్ట్ను స్థాపించి అనేకమైనటువంటి పురాతనమైనటువంటి కావ్యాలన్నింటినీ వెలుగులోకి తీసుకొచ్చి వాటినంతా ధ్వని ముద్రణ గావించి అంటే క్యాసెట్లు వీడియోల రూపంలోకి తీసుకొచ్చేదానికి విశేషమైనటువంటి కృషి చేశారు. అలాగే ఆయన అన్ని రకాలుగా బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇటు రాజకీయ రంగంలో కూడా వారు 1985లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా ఆయన అఖండమైనటువంటి సుమారు నాకు తెలిసి 28,000 ఓట్లు పైచిలుకు మెజార్టీతో గెలవడం కూడా జరిగింది. జీవితంలో వారు పక్కన నిలబడుకునే అర్హత, స్థాయి, సమర్థత మాకు లేవు. అయినా కూడా మమ్మల్ని సొంత బిడ్డల కంటే కూడా ఆప్యాయంగా పలకరిస్తూ మమ్మల్ని ఆ నగరిలో హక్కును చేర్చుకున్నందుకు మేము పూర్వజన్మలో ఎంతో సుకృతం చేసుకుంటే కానీ మాకు ఈరోజు ఈ అదృష్టం కలగదనేసి సభాముఖంగా తెలియజేస్తూ వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్సు.